హలో అండి, ఈరోజు మా ఫామిలీ పిక్నిక్. హ్యాపీగా అందరం బయటకు వెళ్తున్నాం. సో ఈరోజు నేను టిఫిన్ ప్రొవైడ్ చేస్తానని చెప్పాను. నేను ఏం టిఫిన్ చేస్తున్నానో, ఎలా చేస్తున్నానో చూసేయండి, ఓకేనా? ఫస్ట్ స్టవ్ పైన గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులో పోపు దినుసులు అన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే ఇది పెద్ద స్టవ్ కదా, అందుకు. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేస్తున్నాను. మంచి స్మెల్ వస్తుంది. కరివేపాకు వేసాను. అలాగే కట్ చేసుకున్న బీన్స్, క్యారెట్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి అల్లం డైరెక్ట్గా తురిమేస్తున్నాను, ఎందుకంటే ముక్కలు వేస్తే పిల్లలు తినరు, పక్కన పడేస్తారు. ఇలా అయితే ఇంకా మొత్తం కలిసిపోయి ఇంకా వెళ్ళిపోతుంది కడుపులోకి. హ్యాపీ. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ కూరగాయలు కొంచెం వేగాయి కదా, ఇప్పుడు ఇందులో కాలీఫ్లవర్ పీసెస్ వేస్తున్నాను. నానబెట్టుకున్న బఠానీలు వేస్తున్నాను. ఇది గ్రీన్ పీస్ అయినా పర్లేదు, నార్మల్ అయినా పర్లేదు. నేను నా దగ్గర గ్రీన్ పీస్ ఉన్నాయి కాబట్టి ఇవి నైట్ నానబెట్టాను. ఈ డబ్బాతో డబ్బా వరకు నేను వరి నూక అంటే రైస్ రవ్వ తీసుకున్నాను. దీనికోసం 3.5 నుంచి 4 డబ్బాల నీళ్లు పోసుకుంటాను. సరిపడేంత ఉప్పు. ఇప్పుడు ఇందులో పెసరపప్పు వేసుకోవాలి. ఇదేంటంటే మనం ఎంత రవ్వ తీసుకుంటామో దానిలో 1/4 అనమాట. నేను 2 కేజీలు రవ్వ తీసుకున్నాను కాబట్టి దానికోసం అరకిలో పెసరపప్పుని ఇలా కడిగి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర వేసుకోవాలి. ఈ పోపులో వేయరు, పచ్చిగానే వేస్తారు. ఇలా వేస్తేనే ఈ ఉప్మాకి టేస్ట్ బాగుంటుంది. చూడండి, నీళ్లు ఇంత మంచిగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో కొబ్బరి తురుము వేసుకోవాలి. ఒక మీడియం సైజు ముదురుగా ఉండే కొబ్బరికాయను తీసుకొని ఇలా దాని తురుముని ఇందులో వేసుకుంటున్నాను. దీనివల్ల మంచి ఫ్లేవరు, టేస్ట్ రెండు యాడ్ అవుతాయండి. చాలా బాగుంటుంది. స్మెల్ అయితే అద్భుతంగా వస్తుందండి. ఇప్పుడు జాగ్రత్తగా ఈ రవ్వ ఇందులో వేసేసుకోవడమే.
ఇప్పుడు ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ లాంటిది చెప్తాను. ఇలా మనం వదిలేస్తే మధ్యలో కొంచెం మంట ఎక్కువ తగులుతుంది. ఇది పెద్ద స్టవ్ కాబట్టి మనకి, అంటే మన ఇంట్లో చేసుకున్న స్టవ్ అయినా మాడిపోయినట్టు అయిపోతుంది. సో ఇప్పుడు దీని కింద నేను ఒక పెనం పెట్టి దానిపైన ఇది పెట్టేస్తాను. నెమ్మదిగా మగ్గుతుంది, అప్పుడు బాగుంటుంది. మొదటి మొదట్లో దగ్గర దగ్గరగా గట్టి అయిపోతూ ఉంటుంది కదా మనకి వాటర్ ఉన్నప్పుడు. సో అది కొంచెం ఎగిరినంత వరకు ఇలా కలిపేసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఒక స్టేజ్కి వచ్చాక ఇంకా ఉండలు కట్టదనమాట. అప్పుడు మనం మూత పెట్టేసి అలా వదిలేసి ఒక 10 to 15 minutes అలా వదిలేస్తే చక్కగా మగ్గుతుంది. 2 కేజీల రవ్వ కోసం కేజీ కూరగాయ ముక్కలు తీసుకున్నాను. మొత్తం చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేద్దాం. పెట్టేసి మంట లోలో పెట్టుకొని అలా వదిలేస్తే అది అవుతుంది. ఇక్కడ గాలి చాలా ఎక్కువ వచ్చేస్తుంది. స్టవ్ సిమ్లో పెడితే అవ్వట్లేదు, హైలో పెడితే ఇది మంచిగా మగ్గదు. సో మన ఇంట్లో చిన్న స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఎలాగూ కొంచెం సిమ్లో ఉంచి మగ్గించడానికే కదా, ఓకేనా? మన ఇంట్లో స్టవ్ మీదకి మార్చేసాం. చూడండి, కిందని పెనం పెట్టి సిమ్లో పెట్టి పెట్టాను. ఇంకోండి, ఇది ఇంకా ఇలా అవుతూ ఉంటుంది. దీన్ని మనం ఇంకా టచ్ చేయాల్సిన పని లేదు, మనకి మంచిగా రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా రెడీ అయిందో, బాగుంది కదా? మీకు నచ్చిందా? నచ్చితే ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఉంటా మరి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. బాయ్. ఇది మీకోసం.